పూజా గదిలో అందరూ దేవుళ్ళు, దేవతల ఫోటోలు ఉంటాయి కదా. నైవేద్యం దీపం ఎవరికి చెందేలా పెట్టాలి? ప్రస్తుతం మన పూజా మందిరాలు దసరా బొమ్మల కొలువులాగా, ఆర్ట్ గ్యాలరీలాగా మారిపోవడం వల్లనే ఇలాంటి సందేహాలు చాలా మందిలో కలుగుతున్నాయి. ఏ దేవుడి పేరు మీద దీపం పెట్టాలో, నైవేద్యం ఆరగింపు చేయాలో తెలియదు. మనము పరిపరి విధాలా చెదిరిపోతుంటాం. పూజా మందిరాలు దేవుళ్లతో కిక్కిరిసిపోతున్నాయి. వారానికి ఒకళ్ళని, పూటకో దేవుణ్ణి పూజించడం మనందరికీ అలవాటైపోయింది. వంశాచార పరంగా వస్తున్న దైవాన్ని ప్రధానంగా పెట్టుకుని అర్చించేటప్పుడు ఆ సమస్య రాదు. అది శివుడు గాని, విష్ణువు గాని, శక్తి గాని ఎవరైనా ఒకే దేవుణ్ణి, ఆయన పరివారాన్ని నమ్మి పూజించడం వల్ల మనసు, బుద్ధి నిలకడగా ఉంటాయి. ఆరాధించే దేవుడు పూజా మందిరంలో ఉంటే అందరిచే దేవతలు డ్రాయింగ్ రూమ్లోనో మరో చోటో పెట్టుకోవడం మంచి పద్ధతి కావచ్చు. స్వీయ ఆరాధన సర్వ ఆదరణ అనే సూత్రం పాటించడం ఎల్లప్పుడూ మంచిదే. అలా కాకుండా అనేక దేవీ దేవతల్ని కలగాబులగంగా పూజా మందిరంలో ప్రతిష్ఠించినప్పుడు షాడోసోపచారాన్ని ప్రధాన అర్చనామూర్తి పేరునే జరుగుతున్న మిగిలిన వారిపై చేయి చూపించేస్తూ ఉండటం చాలా మందికి అలవాటు. షాడోపచారాలన్నీ ప్రధాన అర్చనామూర్తి పేరునే జరుగుతున్నా మిగిలిన వారి వైపు చేయి చూపించేస్తూ ఉండటం చాలా మందికి అలవాటు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.